బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఆదేశాల మేరకు రానున్న ఎలక్షన్స్ దృష్ట్యా బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో శాంతియుతంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో శాంతి భద్రతలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలక్షన్స్ జరగడానికి మండల ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని ఎస్ఐ తిరుపతిరావు కోరారు. ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా వెళ్లి తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా పంగులూరు ఎస్ఐ కేకే తిరుపతిరావు ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది సెంట్రల్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, స్థానిక పోలీసులు కోటపాడు, ముప్పవరం, కొండ మంజులూరు గ్రామాల్లో కవాతు నిర్వహించారు. వచ్చే ఎన్నికల నేపథ్యంలో వాహనాల తనిఖీ, పెట్రోలింగ్ నిర్వహించారు.
పోలీస్ వారి విజ్ఞప్తి, పోలీస్ వారి విజ్ఞప్తి. మే నెల పదమూడవ తేదీన జరగనున్న పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మార్చి నెల పదహారో తేదీ నుండి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ప్రతి ఒక్కరూ ఎలక్షన్ కోడ్ నిబంధనలు పాటించవలెను. జిల్లా కలెక్టర్ గారి లేదా ఎలక్షన్ రిటర్నింగ్ అధికారి గారి వ్రాతపూర్వక అనుమతి లేకుండా రాజకీయ పార్టీ గుర్తులు, రాడ్లు మరియు రాజకీయ మోటార్లు కలిగి ఉండే జరగదు.